రేపు సోమవారం రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారాన్ని మీ గుమ్మం దగ్గర ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా మీకు మంచి ఫలితం కూడా రావటం అనేది మీరు చూస్తారని చెప్పొచ్చు. గుమ్మం దగ్గర మనం ఏంటంటేనండి 5:45 నుంచి 6:45 మధ్య ప్రాంతంలో ఏంటంటే గుమ్మం దగ్గర ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి డబ్బుల మూటతో మన ఇంటికి రావటం ఖచ్చితంగా ఖాయమని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారము గుమ్మం దగ్గర ఇది చల్లుకోవడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది అని మనకు చెప్పటం జరుగుతుందన్నమాట. ఇంట్లో ఉండే బాధలు, సమస్యలు, ఇబ్బందులు తొలగిపోయి అదృష్టవంతులము అవ్వటం, అదృష్టం వరించి చక్కటి యోగాన్ని మనం కలిగించుకున్న వారం అవుతాము. మన ఇంట్లోకి మంచి రావాలన్నా చెడు రావాలన్నా మన గుమ్మం నుంచే వస్తుంది. కాబట్టి మన గుమ్మం దగ్గర ఇది చల్లటం వల్ల కేవలం లక్ష్మీదేవి మాత్రం మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దృష్టశక్తులు మన ఇంట్లోకి ప్రవేశించవు. ఏదైనా చెడు ఉంటే మన ఇంట్లోకి రాకుండా అడ్డుకోవటానికి ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఖచ్చితంగా సోమవారం తిథి రోజున ఈ యొక్క అంటే పనిని చెయ్యండి. ఇది చాలా అద్భుతమైన రోజు అండి. ఈ రోజున కనుక మీరు ఈ పరిహారం ఆచరిస్తే ఇక మీకు తిరుగుండదని చెప్పొచ్చు. ఎంతటి మంచి రిజల్ట్ని మీరు పొందుతారంటే అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కాకుండా ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల ధనము వస్తుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెట్టడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఇంటి పరంగా ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంటి గుమ్మాన్ని ఎంత చక్కగా ఉంచుకుంటామో, ఎంత చక్కగా మనం పూజించుకుంటామో అంతే చక్కగా ఈ పరిహారము కూడా చేయాలి అని మనకు పండితులు చెబుతున్నారన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ సమయాలు ఏదైతే ఉంటుందో ఈ సమయము అంటే ఈ సమయం ఏంటంటే కనుకనండి చాలా మంచి సమయంగా పరిగణించబడుతుందన్నమాట. ఈ సమయంలో మనం ఏ పని చేసినా, ఏ పరిహారము చేసినా మనకు బాగా కలిసి వస్తుంది. అంటే 5:45 నుంచి 6:45 మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఈ సమయం అంతా కూడా ఏంటంటే సంధ్యా సమయంగా చెప్పబడుతుంది. చాలా అద్భుతమైన సమయంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ సమయంలో కనుక మీరు గుమ్మం దగ్గర ఈ పరిహారము కనుక ఆచరించినట్టయితే తిరుగులేని యోగం అనేది ఖాయం అనమాట. ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరే అది తొలగిపోయి మీకు చక్కటి అంటే యోగం కలుగుతుంది. అలాగే కాకుండా ధనశక్తి అంటే ధన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ధనము రాక ఇబ్బంది పడేవారికి కూడా ధనము రావటానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో ఏదైనా నరపీడ, నరదిష్టి, చెడు దిష్టి, చెడు కన్ను ఇలాంటివి ఉన్నట్టయితే వాటి నుంచి కూడా మీరు బయటపడటానికి the best పరిహారంగా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. మనం ఏంటంటేనండి సోమవారం కాబట్టి మనం ఏం చేస్తాం, గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి చక్కగా గుమ్మం దగ్గర పుష్పాలు పెడుతూ ఉంటాము. అలాగే మనం ఏంటంటే కుంకుమ బొట్లు, అలాగే కాకుండా మన ముగ్గు కూడా అంటే ఇలా గీతల ముగ్గు వేస్తూ ఉంటాం మన గుమ్మం దగ్గర. అలా గీతల ముగ్గు వేయటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుంది. ఈ రోజున ఇలా చేసేసుకుని మీరు ఏంటంటేనండి చక్కగా సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఈ పరిహారం చేయండి. వాకిలిని చక్కగా ఉడిచేసి మళ్ళీ ఇంకొకసారి ఏంటంటే గనక మీరు ఈ పరిహారం చేయండి. గుమ్మం దగ్గర ఏంటంటేనండి కొన్ని నియమాలను మనం ఖచ్చితంగా పాటించుకోవాలి. అలా పాటించుకోవడం వల్ల మనకేంటంటే గనక చక్కగా దైవశక్తి మన ఇంట్లోకి పెంపొందించుకున్న వారం అవుతాము. దృష్టిశక్తులన్నీ కూడా వెళ్ళిపోయి మన ఇంట్లోకి కేవలం దైవశక్తి మాత్రమే ప్రవేశిస్తుంది. చక్కటి ఫలితం వస్తుందన్నమాట.
మనం ఎప్పుడు కూడా అండి గుమ్మం దగ్గర మనం ఏంటంటే నార్మల్గా వచ్చేసి మనం సోమవారం, శుక్రవారం ఇలాంటి తిథుల్లో ఏంటంటే ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసేసి కుంకుమతో బొట్లు పెట్టాలి. అలా పెట్టుకుంటే చాలా మంచిదనమాట. గుమ్మంపై ఆడవారు ఎప్పుడు కూడా కూర్చోకూడదు. అది చాలా అంటే దరిద్రానికి దారి తీస్తుందన్నమాట. గుమ్మంపై అంటే ఎక్కి కూర్చోవటం, గుమ్మాన్ని తొక్కటం, గుమ్మంపై తలపెట్టి పడుకోవటం ఇలాంటి పనులు గుమ్మం దగ్గర అస్సలు కూడా చేయకూడదని మనకు పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం ఎంత చక్కగా ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీ కళ అంత చక్కగా అంటే ఆకర్షిస్తుంది. అలానే కాకుండా గుమ్మం ఎంత చక్కగా నీట్గా ఉంచుకుంటామో అలాంటి ఇంటిని లక్ష్మీదేవి అంటే ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి మన ఇంటి గుమ్మాన్ని చక్కగా అండి మనకు వచ్చినట్టు మనం ముగ్గును వేసినా సరేనండి, కుంకుమ రాసేసా అంటే పసుపు రాసామా, బొట్టు పెట్టామా అంతే మనం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా చేయండి ఖచ్చితంగా. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదా, ఈ పరిహారం అనేది చేసుకోండి. దీనికి పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి, చాలా చిన్న పరిహారం అనమాట. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న గ్లాస్ ఏదైనా పర్వాలేదు, లేదంటే చిన్న గిన్నెనైనా సరే తీసుకోండి. తీసేసుకొని అందులో ఏంటంటేనండి పాలు ఉంటాయి కదా, పాలు ఒక రెండే రెండు డ్రాప్స్ పాలు తీసుకోండి. తీసేసుకొని అందులో ఒక 5-6 చుక్కల రోజ్ వాటర్ని కలిపేయండి. చిటికెడు పసుపు, కుంకుమ, కొంచెం గంధం. ఆ తర్వాత ఇలా కలిపేసి మీరు ఏం చేయండి అంటే కనుక గుమ్మం దగ్గర చల్లేయండి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. సోమవారం చాలా అద్భుతమైన తిథి కాబట్టి ఈ తిథి రోజున పాలు, అలాగే కాకుండా కొంచెం రోజ్ వాటర్, ఒకవేళ మీ దగ్గర అత్తరుంటే అత్తరు వాడుకోవచ్చు, అది లేకపోతే రోజ్ వాటర్ దాని బదులు, లేకపోతే గంగాజలం, కానీ అందులో 2 చుక్కల పాలు వేయాలి. పాలు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి పాలని గుమ్మం దగ్గర అంటే ఎక్కువగా చల్లట్లేదు, కొంచెమే కాబట్టి మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. గుమ్మం దగ్గర 2 చుక్కల పాలు, అందులో ఒక 5-6 చుక్కల అంటే రోజ్ వాటరు, కొంచెం గంగాజలం కానీ లేదంటే నీళ్ళల్లో కానీ కలపాలి. అందులో చిటికెడు కుంకుమ, పసుపు, గంధము, ఆ తోడు ఇంకొకటి ఏంటంటే కనుక కొంచెం కర్పూరం పొడి, ఇవి కలపాలన్నమాట. ఇవి పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి. ఇవి ఇంటిని శుద్ధి చేస్తాయి, గుమ్మం దగ్గర ఉండే దుష్టశక్తిని బయటికి పారదోలుతాయి. చాలా వరకు కూడా మన ఇంటికి అంటే మంచి కళను తీసుకొస్తాయి, మనకు అంతా కూడా మంచి జరిగేలాగా చేస్తాయి, మనకు ఆరోగ్యం ప్రాప్తింపబడేలాగా కూడా ఈ వస్తువులు చేస్తాయన్నమాట. కాబట్టి ఇలా మీరు చెయ్యండి. చేసేసి మీ గుమ్మం దగ్గర చక్కగా చల్లండి. ఇవన్నీ కూడా కలుపుతాం కదా, ఇవి పరమ పవిత్రంగా మారుతాయన్నమాట. ఇవన్నీ కూడా మంగళకరమైన వస్తువులు, శుభకరమైన వస్తువులు, శుభాన్ని సూచించి అంటే దురదృష్టాన్ని తొలగించే వస్తువులుగా పరిగణించబడుతున్నాయి శాస్త్రాల్లో. కాబట్టి వీటిని కలుపుకొని మన ఇంట్లో గదుల్లో, మూలల్లో, తలుపులపై, మన యొక్క ఇంటి గుమ్మాలపై, మన యొక్క పూజ గదిలో, మన యొక్క కిచెన్లో చల్లుకుంటే చాలా మంచి శుభ ఫలితం వస్తుంది. అది చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుంది. ముఖ్యంగా గుమ్మాల దగ్గర మెయిన్ డోర్లపై చల్లుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మనం చూస్తామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కావున ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఇది చల్లడం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం లేదు, లక్ష్మీదేవి మా ఇంటికి రాదు, మా ఇంట్లో ఉండదు, మాకు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగటం లేదని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే చాలా అద్భుతమైన పరిహారం అని చెప్పొచ్చు. నీళ్లు కానీ గంగాజలం అంటే నీళ్లు గంగగా భావిస్తాము. రోజ్ వాటర్ చాలా వాసనను కలిగి ఉంటుంది. అలాగే పాలు పవిత్రమైనవి, లక్ష్మీదేవికి ఇష్టము. కుంకుమ, పసుపు, గంధము, అందులో కొంచెం కర్పూరం పొడి, ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఇష్టకరమైన వస్తువులు. కాబట్టి వీటిని మనం కలపటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి సంతోషిస్తుందన్నమాట. ఆమె యొక్క రాకను మనం ఆహ్వానించిన వారం అవుతాం. కాబట్టి ఇలా ఆచరించండి. ఆచరించేసి మంచి శుభ ఫలితం అనేది పొందండి. ఇది చల్లుకోండి. మీ ఇంట్లో చల్లుకోవడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుందండి. ఇది చల్లిన తర్వాత మనం మార్పుని చూసేసి ఆశ్చర్యపోతామని చెప్పుకోవచ్చు. ఇది సోమవారం కానీ శుక్రవారం కానీ మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు చల్లిన ఫలితం వస్తుందన్నమాట. మీరు సాయంత్రం పూట ఏం చేయండి అంటే కనుక మళ్ళీ ఇంకొకసారి వాకిలిని చక్కగా ఉడ్చేసి నీళ్లు చల్లేసి చిన్న గీతల ముగ్గు వేసేసి ఆ తర్వాత ఇది చల్లుకొని అనంతరం ఏంటంటే కనుక గుమ్మం దగ్గరండి చక్కగా మీరు రెండు దీపాలను వెలిగించుకోండి. ఈ రెండు దీపాలు ఏంటంటే కనుక మనకు చక్కటి దారిని చూయించి మనకి యొక్క ఇంటి యొక్క అంటే మన ఇంట్లో ఉండే అనుకూలతని అంటే చక్కగా తీర్చిదిద్దుతాయన్నమాట. ఎలా అంటే కనుక ఇల్లు మనకు అనుకూలించడం, ఇంటి వాతావరణం మనకు కలిసి రావటం, ఇంటి దగ్గర ఈ రెండు దీపాలను వెలిగించటం వల్ల దుష్టశక్తులు ఇంట్లో నుంచి పారిపోవటం, సర్వ దరిద్రాలు దూరమైపోవటం, అష్టైశ్వర్యాలు ప్రాప్తించడం, చక్కటి యోగం మనం పొందటం, దీపం వెలిగించడం వల్ల ఇంటి దగ్గర చాలా వరకు కూడా మంచి అంటే వాతావరణం అనేది ఉంటుందన్నమాట. ఇంటి దగ్గర దీపం వెలిగించుకోవటం వల్ల ఆ దీపాన్ని చూసి దుష్టశక్తి భయపడి వెనక్కి వెళ్ళిపోతుందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున ముఖ్యంగా సోమవారం తిథి రోజున రెండు దీపాలు ఆవు నెయ్యితో మనం ఏంటంటే కనుక ఇంటి గుమ్మాల దగ్గర వెలిగించుకోవాలి. డైరెక్ట్గా భూమిపై దీపం పెట్టకూడదు. కాబట్టి తమలపాకులను కానీ లేదంటే రావి ఆకులను కానీ తీసుకోండి. వాటిపైన పసుపుతో చక్కగా స్వస్తి గుర్తు కానీ ఓం గుర్తు కానీ వెయ్యండి. గంధంతో కానీ పసుపుతో కానీ మీ ఇష్టాన్ని బట్టి మీకు ఏదైతే ఉంటుందో అంటే ఏదైతే అందుబాటులో ఉంటుందో దానితో మీరు చక్కగా ఏంటంటే కనుక ఓం గుర్తు కానీ లేదంటే స్వస్తి గుర్తు కానీ వెయ్యండి. ఏది వెయ్యకపోయినా చక్కగా కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి చక్కగా రెండు ఒత్తులను ఒక ఒత్తిగా చేసేసి గుమ్మం దగ్గర ఆకులను పెట్టి కుడివైపుకు ఎడమవైపుగా ఏంటంటే చక్కగా దీపారాధన చెయ్యాలి. ఈ దీపం చాలా పవిత్రంగా భావించబడుతుంది. కాబట్టి దీపం చాలా శక్తివంతమైనదిగా అంటే మనం అనుకోని మనం దీపం పెడితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసేసి మనం ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందని చెప్పొచ్చు. మీరేంటంటేనండి ఇదే సమయంలో పెట్టుకోండి. మనం చెప్పాం కదా 5:45 నుంచి 6:45 మధ్య ప్రాంతం. ఈ సమయంలో ఇది చల్లేసుకొని ఆ తర్వాత దీపం పెట్టుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది. మీ ఇంట్లో ఉండే కష్టాలు పోతాయి, దరిద్రాలు పోతాయి, మీకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితం వస్తుంది. ఇంట్లో ఏదైనా ప్రతికూల శక్తి మీకు తెలియకుండా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా సరేనండి, వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఏవైనా ఇంటిపై పీడలు ఉన్నా, దుష్ప్రభావాలు ఉన్నా, ఆత్మల ప్రభావాలు ఉన్నా, మనకు తెలియకుండా నెగిటివ్ ఏదైనా ఉన్నా సరేనండి, అలాంటి వాటి నుంచి మనం బయటికి రావడానికి చాలా బాగా ఉపయోగపడే పరిహారం. కాబట్టి ఈ రోజున ముఖ్యంగా సోమవారము జనవరి 20 అంటే ఈ తారీఖున మనం చేసుకోవడం వల్ల చాలా అదృష్టము మనకు ఐశ్వర్యము కలుగుతుందని చెప్పొచ్చు. కావున దీన్ని మర్చిపోకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలాగే కాకుండా ఈ దీపాలు పెట్టడం వల్ల, ఇది గుమ్మం దగ్గర చల్లడం వల్ల లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టు, లక్ష్మీ రాక కోసం మనం ఎదురు చూసినట్టు అని కూడా మనకు పండితులు కూడా చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి ఇంటి గుమ్మం దగ్గర ఈ పనులను చెయ్యండి. ఇంటిపైన కూడా మనం ఏంటంటే చక్కగా స్వస్తి గుర్తులను కానీ ఓం గుర్తులను కానీ వేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతామని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఆచరించండి. ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో ఇది చల్లేసి గుమ్మం దగ్గర దీపం పెడతారో వారికంతా కూడా మంచి జరుగుతుంది. వారికి మంచి అంటే శుభ ఫలితంతో పాటు మంచి అదృష్టము ఐశ్వర్యం కూడా పడుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అండి. అలాగే కాకుండా ఏంటంటే ఈ పనులను చేసేసుకున్న తర్వాత మీ ఇంట్లో సాయంత్రం పూట సంధ్యా సమయంలో ఇంట్లో ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోండి. ధూపం వేయడం వల్ల మనకు తెలియకుండా ఏదైనా నెగిటివ్ ఉంటే అది వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ధూపం వేస్తాం కాబట్టి పొగ మన ఇంట్లోకి వస్తుంది కాబట్టి ఏదైనా ప్రతికూల శక్తి కనుక ఉన్నట్టయితే దాన్ని అంటే తరిమి కొట్టడానికి, దాన్ని బయటికి నెట్టడానికి కూడా ఈ ధూపం ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇంట్లో ధూపం అనేది వేసుకోండి. అలా వేసుకోవటం వల్ల కూడా మంచి ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, ఇలా ఈ నియమాలు సోమవారం తిథి రోజున మీ ఇంట్లో ఆచరించండి, పాటించండి. చాలా వరకు కూడా మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం వస్తుంది. చాలా అంటే ఇల్లు స్వర్గంతో సమానమైపోతుంది. ఇక మీ ఇంట్లో అన్నీ కూడా శుభాలు జరుగుతాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఆచరించేసి ఫలితం అనేది పొంది చూడండి, తిరగనేది ఉండదు, చాలా బాగుంటుందన్నమాట. కావున ఈ గుమ్మం దగ్గర పరిహారాలు కానీ, ధూపం పరిహారం కానీ, లేదంటే ఇలా దీపం పెట్టడం కానీ ఇవన్నీ కూడా పరమ పవిత్రంగా ఈరోజు భావించబడుతున్నాయి. కాబట్టి చెయ్యండి, చాలా వరకు మంచి జరుగుతుందన్నమాట.